నమస్తే, welcome to Volga news. నేను అనుష. ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకుంటే 2014 పరిస్థితి రిపీట్ అవుతుందా అంటే ఒకంత అవుతుంది అనే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2014 లేదంటే అంతకుముందు ఏ గవర్నమెంట్ ఉన్నా సరే ప్రజలు ఏ పథకానికైనా వాళ్ళకి రావాలి అంటే వాళ్ళు ఆ అర్హత ఉందా, కలిగి ఉన్నారా, లేదంటే దానికి అప్లై చేసుకోవడానికి కానీ అక్కడ సంబంధిత కార్యాలయానికి వెళ్ళి వాళ్ళు అప్లై చేసుకునేవారు. అయితే తర్వాత 2019కి వచ్చేటప్పటికి పరిస్థితి మొత్తం మారిపోయింది. అంటే ఏదైతే వైఎస్ఆర్ ఉన్నప్పుడు ప్రజల వద్దకు పాలన నేను అందించాలి అని చెప్పి ఆయన చిరకాల వాంఛను ఆయన తనయుడిగా ఉన్న వైఎస్ జగన్ తీర్చే కార్యక్రమంలో భాగంగా 2019లో మొదటిసారి జగన్మోహన్ రెడ్డి సీఎం అయినప్పుడు ఈ కార్యక్రమాన్ని అయితే చేపట్టారు. దీనికోసం ప్రజల వద్దకు పాలన అందించాలంటే ఖచ్చితంగా ప్రజలకు ప్రభుత్వానికి మధ్య ఒక వారధి ఉండాలి కాబట్టి వారిని వాలంటీర్స్ గా ఎంచుకొని ఒక 3 లక్షల మందికి అంటే సచివాలయాలు వాలంటీర్స్ సిస్టమ్ ద్వారా జాబ్స్ ఇచ్చి ప్రజలకు ఏ మాత్రం అంటే ఇంటి నుంచి కాలు బయట పెట్టడానికి కూడా అవసరం లేకుండా ప్రతి ఒక్కటి ఇంటి వద్దకే అందించిన పరిస్థితి మనం 2019 నుంచి 2023 వరకు మనం చూసిన పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో ప్రజలు కూడా ఏదైనా సరే అప్లై చేసుకోవాల్సిన అవసరం కూడా రాలేదు. ఈ 5 years లో ఏదైనా వాళ్ళకు ఒక పథకం రావాలి అంటే వాలంటీరే వచ్చి ఆ పథకం వారికి వస్తుందా లేదా, వాళ్ళకున్న అర్హతలేంటి, ఒకవేళ అర్హతలు ఉంటే వాళ్ళే స్వయంగా అప్లై చేసి వాళ్ళ దగ్గర థంబ్ ఇంప్రెషన్ తీసుకొని మీకు ఈ పథకం వస్తుంది అని చెప్పి వారికి చెప్పి మా నెల కంప్లీట్ అయిపోయేటప్పటికి 1వ తారీఖు వచ్చేటప్పటికి వారి చేతుల్లో వచ్చి డబ్బులు అంటే పువ్వుల్లో పెట్టిస్తారంటారు కదా, ఆ విధంగా ఇచ్చేవారనమాట. ఈవెన్ రేషన్ కూడా అంతే, రేషన్ వెహికల్ ఇంటి వద్దకు వచ్చి వాళ్ళు జస్ట్ బయటకు వచ్చి అవి తీసుకుంటే ఇంటి వరకు కూడా వాలంటీరే ఇచ్చిన పరిస్థితి. ఈ విధంగా ఈ 5 years volunteer system చాలా గొప్పగా అయితే జరిగింది. ఇది ప్రతి ఒక్కరు ఏపీలో ఉన్న ఏ ఒక్కరిని అడిగినా ఇది ఖచ్చితంగా ఒప్పుకొని తీరుతారు. వారికి నచ్చినా నచ్చకపోయినా ఒప్పుకొని తీరాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాలంటీర్ సిస్టమ్ అంత పగడ్బందీగా అమలు చేశారు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో. అయితే ఇప్పుడు మళ్ళీ 2023లో ఇప్పుడు ఏదైతే కూటమి గవర్నమెంట్ వచ్చిందో టీడీపీ, 2014లో ఏ విధంగా మేనిఫెస్టోలో ఉన్న పథకాలు మనకి రావాలంటే ముందే అప్లై చేసుకోవాలి, ఆ అప్లై చేయడానికి ఏ అర్హతలు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఏ ఏ కార్డ్స్ ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి ప్రజలకు వచ్చింది. ఇప్పుడు మనం చూసుకుంటే ఇప్పటి వరకు ఏపీలో అయితే మేనిఫెస్టోలో ఉన్న ఏ పథకాన్ని ఇప్పటి వరకు అమలు చేసిన పరిస్థితి లేదు. అయితే మొదట అయితే ఈ గ్యాస్ సిలిండర్స్ అంటే ఒక ఇయర్లో 5 గ్యాస్ సిలిండర్స్ ఫ్రీ ఇస్తారని చెప్పి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఈ మేనిఫెస్టోలో పెట్టిన దాన్ని గ్యాస్ సిలిండర్స్ కోసం అప్లై చేసుకోవడానికి మీ సేవా కేంద్రాలకు క్యూ కడుతున్నారు. అంటే ఈ 5 years లో మనం చూడని కార్యక్రమాన్ని మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం అనమాట. అంటే కోకలుగా మీ సేవా కేంద్రాల దగ్గర క్యూ కట్టి వాళ్ళకున్న అర్హతలను బట్టి అప్లై చేసుకోవడం, కొన్నిసార్లు సర్వర్ డౌన్ అవుద్ది, కొన్నిసార్లు సిస్టమ్స్ వర్క్ చేయవు, పడిగాపులు కాయాల్సిన పరిస్థితి ప్రజలకు వచ్చింది. అయితే ఇప్పుడు ప్రజలు ఆలోచిస్తారు ఖచ్చితంగా, ఇంతకు ముందు మాకు ఇలా లేదు కదా, ఇప్పుడు ఇలా ఉంది, ఏంటి పరిస్థితి అని ఆలోచించే విధంగా టీడీపీ గవర్నమెంట్ చేసుకుంటుందా? దీనికి ఏదైనా ఆల్టర్నేట్ టీడీపీ గవర్నమెంట్ చూపించక్కర్లేదు. ఆల్రెడీ జగన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక ఆల్టర్నేట్ అయితే ఇచ్చారు, అది వాలంటీర్స్ ద్వారా. ఈ వాలంటీర్స్ ను ఉపయోగించుకోకుండా టీడీపీ ఎందుకు కాలయాపన చేస్తోంది అంటే వాలంటీర్ సిస్టమ్ ని ఖచ్చితంగా పూర్తిగా నిర్వీర్యం చేద్దామని ప్లాన్ చేస్తోందా అంటే అవి ఖచ్చితంగా చెప్పట్లేదు. ఇప్పటికే సచివాలయాల్లో ఉన్న వర్కర్స్ కి అయితే వీకెండ్స్ 2 రోజులు హాలిడేస్ అని చెప్పి వాళ్ళకి శుభవార్తలు చెప్తున్నారు కాబట్టి, కానీ ఈ వాలంటీర్స్ కి ఏంటి వీరి పరిస్థితి ఏంటి, వీళ్ళు ఉంచుతారా తీసేస్తారా, వీళ్ళ సేవలు ఎందుకు ఉపయోగించుకోవట్లేదు అని చెప్పి వాళ్ళు సందిగ్ధంలో ఉన్నారు. అసలు వాళ్ళ జాబ్స్ ఉన్నాయా లేదా అని చెప్పి వాళ్ళు టెన్షన్ పడుతున్న పరిస్థితి. అయితే కొన్నిసార్లు ఈ టీడీపీ కార్యకర్తలకే వాలంటీర్స్ గా పెడతారు అంటున్నారు, ముందు వారిని అందరినీ తీసేస్తారు అంటున్నారు. మొత్తానికి వాలంటీర్ సిస్టమ్ ఉంటుందా లేదా అనేది ఏపీ ప్రజల్లో కానీ లేదంటే ఇది వరకు ఉన్న వాలంటీర్స్ లో కానీ ఒక క్వశ్చన్ మార్క్ గా ఉంది. దీనికోసం వారంతా అయితే మదన పడుతున్నారు. ఇలాగే మళ్ళీ ఆ ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ మేము తిరగాల అర్హతల కోసం, లేదంటే అర్హతలు సాధించడానికైనా కానీ ఒక పథకం కోసం మళ్ళీ పడిగాపులు కాయాల్సిన పరిస్థితే వస్తుందా అని చెప్పి ప్రజలైతే ఆవేదన చెందుతున్న పరిస్థితి. అయితే గత 5 ఏళ్లలో లేని పరిస్థితి మళ్ళీ గనక ఈ కూటమి ప్రభుత్వం ద్వారా టీడీపీ ప్రభుత్వం ద్వారా వస్తే మాత్రం ఇది ఒకంత టీడీపీ గవర్నమెంట్ కి అయితే మైనస్ అవడానికి ఛాన్స్ ఉంటది. సో ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు ఈ విషయంలో కొంచెం చొరవ తీసుకొని వాలంటీర్ సిస్టమ్ ని మళ్ళీ పునరుద్ధరించి వారినే పెట్టకపోయినా సరే ఏదైతే గత 5 సంవత్సరాలుగా జరిగిన ఆ వాలంటీర్ సిస్టమ్ ఎంత పగడ్బందీగా జరిగిందో ఆ విధంగా అమలు చేస్తే గనుక మళ్ళీ ప్రజలు హర్షించే విధంగా ఉంటుంది. లేదు ఇదే కంటిన్యూ అయితే గనక ఖచ్చితంగా 2029లో ప్రజలైతే ఈ విషయాలన్నీ మైండ్లో పెట్టుకొని బుద్ధి చెప్పే పరిస్థితి అయితే ఉండక తప్పదు. Keep watching Volga News.